దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 8వ తేదీ ఆగస్టు మాసము 2025 సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. మత్తయి సువార్త 11వ అధ్యాయము 10వ వచనం. పూర్తి వచనము, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును. అయితే ఈ వాగ్దానం ఇంగ్లీష్లో ఈ విధంగా ఉంది. New Living Translation. John is the man to whom the scripture refer when they say, యోహాను బాప్తిస్మిచ్చి యోహాను కోసము ఈ వాగ్దానము, ఈ లేఖనము రాయబడి ఉన్నది. Look, I am sending my messenger ahead of you. నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. And he will prepare your way before you. ఆయన నీకు ముందుగా నీ మార్గమును సిద్ధపరచును. ఇది వాగ్దానం. అయితే ఈ మాటలు ఎవరు ఎవరితో చెప్తున్నారు అని మనం చూసినప్పుడు, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి యోహాను బాప్తిస్మిచ్చి యోహాను గారు ఆ యొక్క శిష్యుల్ని పంపించారనమాట. అప్పుడు వారు వచ్చి ఏమని అడుగుతున్నారు అని మనం చూసినప్పుడు, క్రీస్తు చేయుచున్న కార్యములను గురించి యోహాను విని, ఈ బాప్తిస్మిచ్చి యోహాను విని, నీవే మెస్సియావా అన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఏం చెప్తున్నారు? మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి. గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచున్నారు, కుష్ఠరోగులు స్వస్థపడుచున్నారు. ఈ కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి అని చెప్తూ యేసు క్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మమిచ్చు యోహాను కోసము సాక్ష్యమిస్తూ గొప్ప మాటలు చెబుతూ ఇక్కడ 9వ వచనము, అంతకంటే గొప్పవానినని నేను మీతో చెప్తున్నాను. అంటే బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నాకు యోగ్యత లేదు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని బాప్తిస్మిచ్చి యోహాను యేసుక్రీస్తు ప్రభుల కోసం సాక్ష్యం చెప్పినట్లు చూడగలుగుతున్నాం. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తన చుట్టూ ఉన్న జనసమూహమును ఉద్దేశించి బాప్తిస్మిచ్చి యోహాను విషయమై, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు, నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. అల్పుడైన వాడు ఎలా గొప్పవాడవుతాడు? ఈరోజు మనము ఆల్రెడీ ఇంతకు ముందు ఈ వాగ్దానం నేర్చుకున్నాం. అయితే ఈరోజు ఇంకొక విధానంలో మనం నేర్చుకుంటే, మొట్టమొదట ఈ లేఖనము ఎక్కడ ఉంది? మలాకీ గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనం. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను అని చెప్పి ఈ వాగ్దానము మనము నేర్చుకున్నాం ఆల్రెడీ. అదేవిధంగా యెషయా గ్రంథము 40వ అధ్యాయం 3వ వచనంలో కూడా, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళము చేయుడి. ఏ విధముగా ఆ యొక్క దూత లేకపోతే సిద్ధపరచబడిన వాడు దేవుని కోసం ప్రకటిస్తాడు? ప్రతి లోయ ఎత్తు చేయవలను, ప్రతి పర్వతము ప్రతి కొండ అణచవలను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగా ఉండవలను అని చెప్పి అక్కడ చెప్పబడుతున్నది. ఎందుకు, ఎవరి కోసము ఈ వాగ్దానములు చెప్పబడుతున్నవి అని మనం చూసినప్పుడు, నిర్గమకాండం 33:1 కూడా మనం చూస్తే మోషేతో దేవుడు ఇలా చెప్పాడు. ఈ నిర్గమకాండం 33 తర్వాత మనకి రెండవ జర్నీ ప్రారంభమవుతుంది. వారు సినాయి కొండ మీదకి వచ్చి అక్కడ బలులు అర్పించడము, దేవుడు మండుచున్న పొదలోంచి మోషేకు పలికిన మాటలు నెరవేర్పు జరిగిన తర్వాత వీరు తిరిగి ప్రయాణం ప్రారంభించారు. అయితే దేవుడు ఏమంటున్నాడు? నీవు ఐగుప్తు దేశము నుండి తోడుకుని వచ్చిన ప్రజలు బయలుదేరి నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో ప్రమాణము చేసి నీ సంతానమునకు దీనిని ఇచ్చిదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు బయలుదేరి వెళ్ళండి, నేను నీకు ముందుగా నా దూతను పంపి, కనుక దూతను పంపించి అని చెబుతున్నాడు. కానీ దేవుడు ఏం బాధపడుతున్నాడు? మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను.
అంటే అప్పటి వరకు దేవుడు వారికి తోడుగా వచ్చాడు, తన దూతని పంపుతాను అని చెప్తున్నాడు. మనకి దూతల్ని మలాయికా అంటారని ఇంతకు ముందు చెప్పాను. ఏంజిలియాలజీ అని మరి ఆ యొక్క దేవదూతల గురించి చదివే ఆ యొక్క గ్రంథము. అలాగే సిస్టమేటిక్ స్టడీ అంటే ఏంటంటే, ఒక్క మాటలో మీకు అర్థమవడానికి చెప్పడానికి అనేక చోట్ల దేవదూతల కోసం రాయబడి ఉన్నది. ఉదాహరణకి కీర్తనలు 104:4, వాయువులను తనకు దూతలుగా, అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగా ఆయన చేసుకుని ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క సృష్టి యావత్తు ఆయన దూతలే. ఇంకా చెప్పాలంటే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం కొందరు the groups sets చూడగలుగుతాం దేవదూతల్లో. ఎలాగా? ముగ్గురు ఆర్కేంజల్స్ ఉంటారు, ప్రధాన దూతలు. ఒకటి మొట్టమొదట లూసిఫర్, వేకువ చుక్క అని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసేసారు. ప్రధాన దూత, క్వైర్ లీడర్, గాన ప్రతిగానములు చేయుటకు మహా అందగాడు, తేజస్సు కలిగిన వాడు. రెండవ వాళ్ళు మెసెంజర్ ఏంజల్, అంటే వర్తమానము తెచ్చేవాడు గాబ్రియేల్. మూడవ వాడు వారియర్ ఏంజల్ మైకాయేల్, మికాయేల్ అంటే యుద్ధములు చేసేవాడు. కనుక ఇవి ప్రధాన దూతలు. మనము ఈ యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ప్రభువు అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకుని ఆయనకు పైగా సెరాపులు నిలిచిండిరి. ఇక్కడ సెరాపులు ఒక సెట్. సెరాపుల్ని ఎలా వర్ణిస్తున్నారు? ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. కనుక మనకి రెక్కలు లేవు, కానీ సెరాపులకి 6 రెక్కలు ఉన్నట్లు చూడగలుగుతున్నాం. కానీ వీరు ఏమి చేస్తున్నారు? పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేస్తూ, కనుక సెరూపులు కెరూబులు అని మనము దేవదూతలుని యెహెజ్కేలు గ్రంథంలో చూడగలుగుతున్నాం. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ కాంటెంట్కి వస్తూ ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన వాక్యం ఏంటంటే దూత, లేకపోతే మెసెంజర్, లేకపోతే సర్వెంట్, దేవుని సేవకుడు, దేవుడు ఒక పనికి నియమించిన వాడు. ఇది ఎక్కడ చూడగలమంటే లూకా సువార్త 7వ అధ్యాయంలో ఒక శతాధిపతి కోసం వారు చెప్తున్నారు. అయితే శతాధిపతి యొక్క దాసుడు అక్కడ రోగి అయి పడి ఉండగా యేసు ప్రభుల వారి యొద్దకు కబురు పంపుతారు. అప్పుడు శతాధిపతి ఇంటికి యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు, నీవు మాట మాత్రము సెలవిమ్ము. కారణం ఏంటంటే అధికారమునకు ఒప్పుకుంటున్నాడు. రికగ్నైజింగ్ the authority. ఏమని? నేను సహా అధికారమునకు లోబడిన వాడను. నెంబర్ 1, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు. నెంబర్ 2, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. ఇది అధికారం. ఇంకా నా దాసుని ఇది చేయమంటే అది చేయనని. కనుక ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మనము అధికారం చూస్తున్నాం. అయితే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా మనల్ని తన యొక్క పరిచర్య నిమిత్తము సిద్ధపరిచి ఆయన మనకి ఈ జీవితాలను ఇచ్చాడు. ఎలాగ చెప్పగలము? కీర్తన 139:16 మనం చూస్తే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములన్నీ ఒక్కటి కూడా కాకమునుపు నా దినములన్నీ నీ జీవిత గ్రంథంలో. చాలాసార్లు మనం అనుకుంటాం, మన నిమిత్తము యేసు దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడా? నా కోసం బైబిల్లో ఎక్కడ? అవును, నీ కోసం రాయబడి ఉంది. ఆయన ముందుగా నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళికలు మనం చూసినప్పుడు కీర్తన 45వ వచనం, దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారం. చూసా, నీ పట్ల ఆయన ప్రణాళికలు బహువిస్తారములు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి పట్ల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. కాబట్టి అవి లెక్కకు మించి ఉన్నవి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? బలులనైనా నైవేద్యములనైనా కోరటం లేదు. నాకు చెవులు నిర్మించి ఉన్నావు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలుని నువ్వు తెమ్మలేదు. పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. కాబట్టి మనందరి పట్ల దేవునికి ప్రణాళిక ఉంది. ఆయన మనకి ఒక శరీరాన్ని ఇచ్చాడు, ఒక మనసు ఇచ్చాడు, హృదయం ఇచ్చాడు, తన ఆత్మని ఉంచాడు. ఆయనకి నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉంది. మనం చూసినప్పుడు పేతురు స్వభావం పేతురుదే.
ఆ యొక్క యోహాను శిష్యుడు రొమ్మున ఆనుకుని యేసు క్రీస్తు చేత ఎక్కువగా ప్రేమించబడిన వాడు అని రాసుకుంటాడు. అతని స్వభావం అతనిదే. యూదా ఇస్కరియోతును కూడా యేసు ప్రభు ప్రేమించాడు, అమ్మి పాడేశాడు, యేసు ప్రభువుని సిలువకు పంపించాడు. అయినా కూడా ఆ యొక్క నాశన పుత్రుడు పుట్టకుండానే ఎడల అతనికి మేలు. కాబట్టి ప్రతి ఒక్కరి పట్ల ప్రణాళిక కలిగి ఉంటుంది దేవుని చిత్తంలో. కాకపోతే ఆ నాశన పుత్రుడు అతను కాకపోతే బాగుండు అని చెప్పి వేడుకొన్నాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పుతున్నట్లు మనం చూస్తున్నాం. ప్రస్తుతానికి మనము యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఇలా ప్రారంభిస్తాడు. ఏమంటున్నాడు? ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పుతూ ఇక్కడ మంచి సాక్ష్యము ఏమని రాస్తున్నాడంటే, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. ఏ రోజైనా నువ్వు ఇలా రాసుకుంటే, a man sent from God and his name is John. యోహాను హనాన్ అంటే కృప, యెహోవా కృప. కాబట్టి అనేక మందికి ఆ రోజుల్లో యోహాను అనేది కామన్ నేమ్. ఈ రోజున మన జీవితాల్లో చూసినప్పుడు నిన్ను నన్ను కూడా దేవుడు తన పని నిమిత్తము నియమిస్తాడు. ఇక్కడ మనం ఎలా చెప్పగలము? ఒక్క మాటలో చెప్పాలంటే, భూలోకమందంతటా నా ప్రభావమును నా మహిమను చూపుటకు ఫరోను నేను నియమించి ఉన్నానంటాడు. అంటే ఫరో హృదయాన్ని కఠినపరిచిన వాడు దేవుడే, మోషే పట్ల కనికరము చూపించిన వాడు దేవుడే. అంటే ఇటు మోషే ఉన్నలాగునే అటు పక్కన ఫరో ఉంటాడు. కానీ ఎవరి పక్షాన ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు అని మనము గుర్తెరగాలి. మనకు తెలియకుండానే మన జీవితంలో దేవుని చిత్తములో పనిచేసే వారముగా ఉంటాం. దేవుడు సార్వభౌమాధికారి, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వోన్నతుడు. ఆయనకి రహస్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తము తేటగా చూచుచున్నాడు. ఆయనకి మరుగైనది ఏదీ లేదు. ఇక్కడ ఇందాక కీర్తన 139 చదివినప్పుడు, నేను రహస్యమందు నా తల్లి గర్భములో పిండముగా ఉండగానే నీ కన్నులు నన్ను చూచెను. నాకు నియమింపబడిన దినములు మాత్రమే కాదు, నా ఎముకలన్నీ కూడా నీకు తెలిసి ఉన్నవి. తల వెంట్రుకలు కూడా ఆయన లెక్కించి ఉన్నాడు అని తెలుగులో ఉంది, కోడెడ్. ఆయన ఇప్పుడు ఐరిస్ తీస్తున్నారు, అంటే కళ్ళల్లోంచి. ఎందుకు? ఫింగర్ ప్రింట్స్ తీస్తే వీళ్ళు ఫింగర్ ప్రింట్స్ ఆ యొక్క చర్మాన్ని తీసేసి ఆ కొత్తది వచ్చేటట్టు చేస్తున్నారు కనుక. మీకు తెలుసా, ఆ యొక్క పంటి యొక్క ఆ ప్రింట్ కూడా ఇంకొకరితో మ్యాచ్ కాదు. నీ స్వరము ఫ్రీక్వెన్సీ కూడా వాళ్ళు రికార్డు చేయగలరు, ఇంకొకరితో అది మ్యాచ్ కాదు. అంటే దేవుడు నిన్ను నిర్మించిన విధానము చూడగా బహు అది ఇష్టముగా దేవుని చిత్తంలో. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే నేను నల్లని దానను అంటే నీవు నల్లని దానవైనను బహు సుందరవతివి. అంటే ఒకవేళ పెళ్లి చేసుకునే పెళ్లి కుమారులు బాహ్య రూపంలో చూస్తే ఆ పెళ్లి రోజునే తప్ప నిజంగా అంతరంగమును చూస్తే రాహేలమ్మలు ఎక్కువ మంది. సంఘాల్లో అందరి పేరు రాహేలమ్మే, కానీ లేయా ఎవ్వరూ పేరు పెట్టుకోరు. లేయా కండ్లు కొంచెం బలహీనమని చెప్పారు, కానీ అందగత్తె కాదని చెప్పలా. రాహేలు అందగత్తె అని పెట్టారు, అందరూ పెట్టుకుంటారు, కానీ రాహేలు చనిపోయింది. రాహేలు యాకోబుతో ఉండలేదు. లేయా యాకోబుతో కాపురం చేయడమే కాకుండా ఒక స్త్రీమూర్తికి ప్రతినిధిగా ఉండడమే కాకుండా లేయా కడవరకు కూడా యెరూషలేములో భర్త పక్కన పాతి పెట్టబడింది. బెత్లెహేము మార్గములో రాహేలు పాతి పెట్టబడింది. రాహేలుని తక్కువ చేయట్లేదు. రాహేలుకి యోసేపునిచ్చాడు, బెన్యామీనిచ్చాడు. మొట్టమొదటి రాజు బెన్యామీనీల నుంచి తీశాడు, సౌలుని రాజుగా చేశాడు. ఇక కొత్త నిబంధన కూడా బెన్యామీనీయుడైన సౌలుని పౌలుగా మార్చాడు, కొత్త నిబంధన ఇచ్చాడు. అల్పులైన వారిని ఘనులను, ఘనులుగా ఉన్న వారిని అల్పులుగాను, ఆయన పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను అంటే గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. గాడిదలను వెతుక్కుంటూ వెళ్ళిన సౌలుని రాజుగా అభిషేకించాడు. ఈ రోజు నీ జీవితంలో ఏముందో నాకు తెలియదు, కానీ రేపటి దినమున దేవుని ప్రణాళిక నీ జీవితంలో నెరవేరాలి అని అంటే, దావీదు కేవలం అన్నల్ని చూడ్డానికి వెళ్ళాడు, కానీ అక్కడ గొల్యాతు ఉన్నాడు. యుద్ధము చేసి గొల్యాతుని ఓడించాడు. యోసేపు అన్నల్ని చూడ్డానికే సేమ్ తండ్రి చేత పంపబడ్డాడు, కానీ అక్కడ దాసుడిగా అమ్మబడ్డాడు. నీవు నేను కూడా మనుష్యుల చేత తృణీకరించబడినప్పుడు, మనుష్యుల చేత దూరము చేయబడినప్పుడు దేవుని ప్రణాళికలో ఇమడగలుగుతాం. ఏ రోజైతే మనుష్యుల గొప్పలు కోరుకుంటామో, ఏ రోజైతే మనుష్యుల స్థితిగతులు కోరుకుంటామో, దేవుడు చెప్తున్నాడు, మీ పట్ల నాకున్న ప్రణాళికలు బహు ఉన్నతమైనవి, అవి లెక్కకు మించి విస్తారమై ఉన్నవి. ఎవరితో చెప్తున్నాడు? అబ్రామా, నేను నీకు ఏమీ ఇవ్వలేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఆకాశ నక్షత్రములను చూడుము, అవి లెక్క పెట్టగలిగితే లెక్క పెట్టు, భూమి, ఆ సముద్రపు ఇసుకని చూపిస్తాడు. లెక్క పెట్టగలిగితే లెక్క పెట్టు అంటాడు. అంటే ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన జీవితంలో వెళుతున్న ప్రతి పాఠము దేవుడు పదే పదే నీకు నాకు జ్ఞాపకము చేస్తుంది ఏంటో తెలుసా? నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిన్ను ఆయనకి దూతగా నియమించాడు తప్ప ఇది నీ జీవితం కాదు. నీకు బిడ్డలనిచ్చిన దేవుని కోసం పెంచుతావని, దేవుని యందు భయభక్తులతో పెంచుతావని. అబ్రహాము గురించి ఏం చెప్పాడో తెలుసా? అబ్రహాము తన తర్వాత తన బిడ్డలకి దేవుని యందు భయభక్తులు నేర్పిస్తాడు అని చెప్పి అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనాంగమగును. కనుక ప్రభువునందు ప్రియులారా, ఈ రోజున మన జీవితంలో నీవు నీ కోసం ప్రాకులాడుతున్నావా? అందుకనే పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. నేను బ్రతికినను చనిపోయినను క్రీస్తు నిమిత్తమే. క్రీస్తు నిమిత్తము నేను దేని నిమిత్తము పట్టబడి ఉన్నానో, ఏదేది నాకు లాభకరములైనవో అవన్నీ సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకుంటున్నానంటాడు. కనుక చాలాసార్లు మన జీవితంలో ఇటు లోకము ఇటు పరలోకము, ఇటు ఇహలోకమందు సుఖము పరలోకమందు ధన్యత, ఇవి రెండు కనుక ఈ యొక్క పొత్తు కుదరదు. ఈ లోకముతో స్నేహము దేవునికి వైరమని మీకు తెలియదా అని చెప్పి కూడా రాస్తూ ఉంటారు. కాబట్టి ఏది ఏమైనా ఈ రోజున నిన్ను దేవుడు తోడేల మధ్యకు గొర్రె పిల్లవలే కనుక దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను గొర్రెపిల్లగానే ఊహించుకుంటూ ఉంటాడు. కానీ గొర్రెపిల్ల స్వభావము ఏ రోజున నీలో అమరితే, నీలో వస్తే, ఎందుకు తెలుసా? యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పారు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు అని. చేయగలమా? ఆలోచించండి. అంటే అర్థం ఏంటంటే చేయగలిగిన వారు ముగ్గురు ఉన్నారు. ఒకటి చిన్నపిల్లలు, వారు ఎన్ని దెబ్బలు కొట్టినా వాళ్ళు ఏమీ చేయలేరు. రెండవది సో సింపుల్, బలహీనులు, వాళ్ళకి శక్తి సరిపోదు. ఇప్పుడు మనం కువైట్లో ఉన్నాం, అధికారులు మనల్ని ఏమైనా చేస్తే మన శక్తి సరిపోదు కనుక ఏమీ చేయలేం, తలదించుకుంటాం. ఇక మూడవది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వాళ్ళు ఏమీ చేయలేరు కనుక ఆ మతి స్థిమితం లేని వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వారు తలదించుకుంటారు, తిరిగి కొట్టలేరు కనుక. ఈ రోజున మన జీవితంలో దేవుడు చెప్తున్నాడు, నేను అటువంటి వారికి దేవుడను కనుక. అటువంటి గొప్ప వాక్యము దేవుడు నిన్ను ముందుగా పంపుతున్నాడు తన కొరకు మార్గం సిద్ధపరచుట కంటే నీ కుటుంబాన్ని సిద్ధపరచడానికి, నీతో ఉన్న వారిని సిద్ధపరచడానికి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో ప్రకాశించు జ్యోతుల వలె ఎందరు దేవుని వైపు అనేకులను త్రిప్పుదురో అని దేవుని వాక్యం చెప్తుంది.
Can you shine for God? ఈ రోజు నుంచైనా దేవుని కొరకు ప్రకాశించాలని దేవుడు మన యొక్క ఉనికిలో ఈ యొక్క వాక్యములు దీవించి ఆశీర్వదించుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు బాప్తిస్మమిచ్చి యోహాను కోసం నేర్చుకుని ఉన్నాం. ఆయన నీకు ముందుగా వెళ్ళి నీ కొరకు మార్గము సిద్ధపరిచి నీవు హెచ్చవలసి ఉన్నది, తను తగ్గవలసి ఉన్నదని, నీ నిమిత్తమునైనా నిందింపబడుట గొప్ప భాగ్యమని మోషే చెప్పిన ప్రకారము, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని యొక్క పౌలు చెప్పిన ప్రకారము, అటువంటి కృప, అటువంటి ధన్యత మాకు అనుగ్రహించమని నీ దయగలిగిన, కృప కలిగిన, ప్రేమ కలిగిన హస్తాలకి యేసు అతి శ్రేష్టమైన నామున ఈ కుటుంబాల్ని, వాక్యం వింటున్న వారిని, వారిని వారి బిడ్డల్ని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.